సాహి మహిళా కార్మికుల పోరాటం మిగతా నలభై మూడు కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులకి ఇదొక స్ఫూర్తిదాయకమైన పోరాటం అనేటువంటిది తెలియజేసుకుంటూ ఈనాడు మనకు సంఘీభావం ప్రకటించడానికి వచ్చినటువంటి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు, వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులు వేదిక మీద ఉన్నారు. వారందరూ కూడా రాష్ట్ర ఏఐటీయూసీ వర్కింగ్ ఉమెన్ ఫోరం తరఫున హృదయపూర్వకమైనటువంటి విప్లవాభివందనాలు, మీ పోరాట స్ఫూర్తి కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు మనం చేసే పోరాటం పన్నెండు రోజుల పదమూడు రోజులు అనేది కాదు, యాజమాన్యం చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి పోరాటం ఇది, మన న్యాయమైనటువంటి పోరాటం ఇది. కార్మిక సంఘాలు ఎన్నో పోరాటాలు చేసుకునే చేసి సాధించుకునేటువంటి కనీస వేతన చట్టం కూడా ఈ రోజు ఈ యొక్క కంపెనీలు యాజమాన్యాలు పాటించట్లేదంటే వాళ్ళు ఎంత దుర్మార్గంగా ఉన్నారో మనకు అర్థమవుతా ఉంది. వాళ్లకు ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళు ఎన్ని కోట్ల పన్నులు ఎగగొట్టినా సరే రాయితీలు ఇస్తా ఉన్నారు. కానీ మన యొక్క రక్తాన్ని చెమట చేసేసి ఈ రోజు వాళ్ళ ఆస్తులు పెంచుతున్నామే, మన యొక్క గోడును వినిపించుకోకుండా వాళ్ళు చేస్తున్నటువంటి నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ఈ రోజు మన రాష్ట్రంలో ఉండేటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా మీకు మద్దతుగా వచ్చాయంటే ఈ రోజు కార్మిక వర్గం అనేటువంటిది ఎంత సంక్షోభంలో ఉందో, ముఖ్యంగా మహిళా కార్మికులు ఇంట్లో మనము ఈ రోజు ప్రభుత్వం చెప్తా ఉంది మన కనీస వేతనాలు ఇవ్వాలని మనం పోరాటం చేస్తా ఉంటే రోజుకు మూడు వందల నూట డెబ్బై రూపాయలు ఇస్తే సరిపోతుందని చెప్తా ఉంది. ఈనాడు ఎంపీలకు కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, నూట డెబ్బై రూపాయలతో సరిపోతుందా? వీళ్ళు ఇచ్చే తొమ్మిది వేల రూపాయలతోటి మనకి ఏదైనా కిరాయి కట్టడానికి ఐదు వేల రూపాయలు పోతుంది, ఐదు వేల రూపాయలు కూడా రావట్లేదు, ఒక్క కమరానే వస్తుంది. మరి తొమ్మిది వేల రూపాయలు పెట్టి అద్దెకే ఉంటే మన పిల్ల మన ఇంట్లో కుటుంబం అంతా ఎట్లా బతకాలని చెప్పేసి అని ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా, మన యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాము. వాళ్ళేమో రిపోర్ట్లు ఇచ్చుకునేది పదహారు వేలకు జీతం ఇస్తున్నామని వాళ్ళు రికార్డుల్లో మెయింటైన్ చేస్తున్నారు. మన చేతికి బ్యాంకుల్లో పడేదంతా తొమ్మిది వేల రూపాయలు మాత్రమే పడతా ఉంది. ఈరోజు మనం కూడా ప్రధానంగా మనము ఈరోజు ఏ డిమాండ్ కోసం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలున్నా మిగతా బెంగళూరు కంపెనీలో ఏదైతే పదహారు వేలు ఇస్తా ఉన్నారో ఆ జీతమన్నా ఇవ్వండి కనీసము కొద్ది రోజుల వరకు. తర్వాత కార్మిక చట్టాలు అమలు చేయించుకునేదానికి కనీస వేతనం రావడానికి మళ్ళీ మనకు బృహత్తరమైనటువంటి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ వచ్చినటువంటి కార్మిక సంఘాల నాయకులందరూ కూడా మరి ఈ రోజు అనేక రకాల కార్మిక పక్షాలు నిలబడి మన కనీస వేతనాల కోసం, సెలవుల కోసం అని చెప్పేసి అని మనకు ముఖ్యంగా మహిళా కార్మికులు పనిచేసేటువంటి చోట వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా వాళ్ళకి టాయిలెట్స్ కావాలని చెప్పేసి అని, మరి ఏదైతే ఒక గంట సేపు భోజన విరామ సమయం ఉండాలని చెప్పేసి అని మన కార్మిక శాఖ చెప్తా ఉంది. కానీ మనకు అరగంట సేపే ఇస్తా ఉన్నారు. అరగంట సేపట్లో ఒక పది నిమిషాలు మాత్రమే మనం తినడానికి కుదురుతా ఉంది. మరి ఆ అరగంట సేపట్లో పది నిమిషాల్లో మనం ఏమి నిమిషాల పాటు ఏం తింటాం అసలు? మళ్ళీ మిషన్ మీద నుంచి లేచి చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ కూర్చునేటప్పటికి రెండు అవుతుంటది. వచ్చేసి మిషన్ మీద కూర్చోండి అని సూపర్వైజరు మన మీద ఒత్తిడి చేస్తూ ఉంటాడు. దయచేసి మహిళా సోదరి మనకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మనం చేసే పోరాటము విజయవంతం కావాలంటే మన మహిళా కార్మికుల యొక్క ఐక్యత మీదనే ఆధారపడి ఉందని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఐక్యత లేకపోతే ఈ రోజు యాజమాన్యం కానివ్వండి, వేరే వాళ్ళు కానివ్వండి, ప్రలోభాలకు గురి చేసేసి ఇప్పుడు ఎవరో నాయకులు ఉంటారు, ఒక ఇద్దరు పట్టుకుంటారు, పట్టుకొని మీరు రండమ్మా, మీ తరపున వాళ్ళందరినీ తీసుకురండి, మీకు ఏదో లబ్ధి చేకూరుస్తా ఉంటారు. అట్లా కాకుండా ఏంటంటే మీరందరూ కూడా గత పన్నెండు రోజులుగా అందరూ కూడా ఐక్యంగా ఒక తాటి మీద నిలబడి మన సమస్య పరిష్కారం కోసం మీరందరూ కూడా ఇట్లా ఎండకి వానకి, వాన లేదు మనకని ఎండ మాత్రం తీవ్రంగా ఉంది, చలికొచ్చి కూర్చున్నారు మీరందరూ కూడా. మనం మన యొక్క డిమాండ్ పూర్తి అయ్యే వరకు, పదహారు వేల రూపాయలు జీతం పెంచే వరకు, దాంతో పాటుగా సెలవులు ఇచ్చే వరకు, మనకు పిఎఫ్ ఇచ్చే వరకు, ఇతర సౌకర్యాలు కల్పించే వరకు మన యొక్క పోరాటం ఆగదని చెప్పేసి అని మీకు మద్దతుగా రాష్ట్ర ఏఐటీసీతో పాటుగా వర్కింగ్ ఫోరం కూడా మద్దతుగా ఉంటుందని మీకు సంఘీభావాన్ని తెలియజేస్తూ మీ పోరాటం తొందర అంటే తొందరలోనే విజయవంతం కావాలని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి విప్లవ ధన్యవాదాలు.